Hello దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర ఇగురు ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక ఫైవ్ సిక్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ ఉల్లిపాయలు మెత్తగా అయ్యేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మధ్యలోనే అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై అయితే చేయాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడే పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పాలకూరను బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ క్లీన్ చేసుకొని ఇందులో అయితే వేసుకొని ఈ పప్పు మొత్తం పాలకూరకు పట్టేలాగా అడుగు భాగం దాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ పాలకూరనైతే ఉడికించుకోవాలి. దీనిపైన మూత పెట్టకూడదు. మూత పెడితే పాలకూర అనేది కలర్ చేంజ్ అవుతుంది. అలా గ్రీనరీగా ఉండాలంటే మూత అయితే అస్సలు పెట్టకూడదు. ఇలా కలుపుతూ పాలకూరనైతే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు అయితే వేసాను. ఇదంతా వేసుకొని ఇది కలిసేలాగా కలుపుకోవాలి. ఇంతకు ముందుకు మనం సాల్ట్ వేయలేదు కదా, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆకుకూరల్లో తక్కువగా పడుతుంది సాల్ట్, కొంచెం వేసుకొని అదేవిధంగా ధనియాల పౌడర్ వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ ఎక్కువగా ఉంది కదా, ఈ వాటర్ మొత్తము ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. పాలకూర ఇగురు అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేరొక బౌల్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. ప్రిపేర్ అయిపోయింది పాలకూర ఇగురు. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అన్నంలోనే కాకుండా చపాతీలో కూడా సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కామెంట్ చేసిన తర్వాత పక్కన హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ హైప్ మీద క్లిక్ చేసి పాయింట్స్ వస్తాయి, పాయింట్స్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Thank you for watching. Bye bye.